ఒక్కొక్కటి దూడ
సైజుని బట్టి ఉందన్న.
సైజుని బట్ట. ఈ ఈ సైజు ఎంత ఉన్నాయి ఈ పక్కవి?
ఈ సైజు అయితే డెబ్బై రెండు చెప్తుండు.
ఇటు సైజు డెబ్బై రెండు.
రేటు మాట్లాడితే తగ్గుతుంది.
ఆహా, సూడుతోనే ఏమన్నా ఉన్నాయన్న?
అన్ని రెండు నెలలు రెండు నెలలు పదిహేను రోజులు సూళ్ళు ఉన్నాయన్న.
ఆహా, రెండు నెలలు రెండు నెలలు పదిహేను రోజులు సూడు ఉన్నాయి మొత్తం. ఆహా, అన్నీ ముర్రా జాతీయేనా?
మొత్తం ముర్ర, అన్ని ముర్ర జాతి.
చూసుకోండి, ఇవన్నీ మొత్తం ముర్రా జాతి. వీటి మదర్ మిల్క్ కెపాసిటీ ఎంత అన్న?
పదనా
పది లీటర్లు. ఆహా, పూటకు ఐదు ఐదు. చూసుకోండి, పూట తులసిరి పూటకు ఐదు ఐదు అయితే
తొలిచూరు పూటకు ఐదు, ఈత పడితే పూటకు పది అవుతుంది.
పూటకు పది అవుతాయి. చూసుకోండి, మంచి క్వాలిటీ ఉన్న గేదెలే. అటు సైడ్ ఉన్నవి ఎంత అన్న?
అట్లా లాస్ట్ అన్న.
లాస్ట్వి
చివరి చిన్న దూడ ముప్పై ఐదు వేలు చెప్పు.
చివరి దూడ ముప్పై ఐదు వేలు. మొత్తం ముర్రా జాతేనా?
మొత్తం ముర్ర.
వాటి మదర్ కెపాసిటీ ఎంత అన్న? మదర్ కెపాసిటీ వీటంతేనా?
అవి గిట్ట అంతే, ఇట్లా అంతే అన్న. పది రెండో ఈతకు పది ఇస్తాయి, ఫస్ట్ ఈతకు పూటకు ఐదు ఇస్తాయి, రెండు ఈతకు పూటకు పది ఇస్తాయి.
ఆహా ఆహా, ఓకే. చూసుకోండి, రెండో లే రెండో ఈతకి పూటకు పది ఇస్తాయి. చూసుకోండి, మంచి క్వాలిటీ అని. అన్ని రెండు నెలలు సూడుతూనే ఉన్నాయి. సో రెండు నెలలు రెండు నెలల పదిహేను రోజులు సూడుతూనైతే ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ చూపిస్తాను, ఇవన్నీ క్వాలిటీ చూసుకోండి. ఇవన్నీ డెబ్బై వేలు అయితే చెప్తున్నారు చెప్తున్నారు అంత రేటు. ఒకసారి వచ్చి తీసుకుంటే తగ్గిస్తారనమాట. వీటి సైడ్ అయితే చిన్నగా ఉన్నాయి అన్నమాట. ఇది ముప్పై మూడు వేలు ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నారు. వీటి మదర్ కెపాసిటీ పూటకి పన్నెండు లీటర్లు పది లీటర్లు. ఫస్ట్ సారికి అయితే పది లీటర్లు, తర్వాత పెరుగుతాయంట చెప్తున్నారు. మంచి క్వాలిటీ అయితే వచ్చాయి అన్నమాట. చూసుకోవచ్చు, మంచి ముర్రా జాతి అనమాట, ప్యూర్ ముర్రా అనమాట ఇవన్నీ. చూడండి, ఇంకా అటు సైడ్ కొన్ని ఉన్నాయి, ఒకసారి అయితే వెళ్ళి చూపిస్తాను. చూడండి, ఇవి చూడండి, ఇటు సైడ్ కొన్ని ఉన్నాయి. ఇవి ఇవి కూడా సేమ్ అనమాట. ఇవి కూడా రెండు నెలలు రెండు నెలన్నర రెండు నెలల పదిహేను రోజులు అయితే సూడుతోనైతే ఉన్నాయి. ఇవి ఎంత ఒకటి రేటు? ఈ రేట్ ఎంత ఒకటి? డెబ్బై వేల. ఇవి కూడా డెబ్బై వేలు అయితే చెప్తున్నారు. ప్యూర్ ముర్రానా? ఇవి ఈ ముప్పై ఐదు వేలు ఒకటి.
ముప్పై ఐదు
ఈ మొత్తం ఈ నాలుగు ఎంతకి ఇస్తావన్నా?
ముప్పై ఐదు ఈచ్ వన్.
ఈచ్ వన్. దీని మదర్ మిల్క్ ఎంత కెపాసిటీ?
ఒక ఆరు ఏడు ఇస్తుంది.
ఆరు ఏడు ఇస్తుంది. మంచి డైరీ ఫామ్ నుండి వచ్చినవి ఇవన్నీ. చూసుకోండి, మంచి పెద్ద డైరీ ఫామ్ నుండి వచ్చిన అనమాట ఇవన్నీ. ఇటు సైడ్ కూడా కొన్ని ఉన్నాయి, ఇవి సేమ్ అనమాట. ఇవి కూడా రెండు మూడు నెలలు సూడుతూనే ఉన్నాయి. ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట, చూసుకోండి. ఒకసారి అయితే కొనే ముందు అయితే ఒకసారి చెక్ చేసుకుని అయితే కొనండి దూడలు. మనం సూడు కన్ఫర్మ్ అన్నాక వాళ్ళకి డబ్బులు ఇచ్చి అయితే తీసుకెళ్ళచ్చు. మంచి హెవీ సైజు దూడలు అయితే ఉన్నాయన్నమాట. అన్నీ రెండేసి పళ్ళు అయితే దూడతూ ఉన్నాయన్నమాట. చూసుకోండి, మంచి క్వాలిటీ అనమాట దూడలు.
చూడండి మొత్తం అన్నమాట. ఎలా ఉన్నాయి కిందైతే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్కి. ఎక్కడ నుండి చూస్తున్నారో కిందైతే కామెంట్ చేయండి. చూడండి, ఎర్రగడ్డ మార్కెట్లోకి మంచి మంచి దూడలు అయితే వచ్చాయండి. మంచి క్వాలిటీ దూడలు. ఒకసారి మొత్తం అయితే చూడండి. ఓ ముర్రా జాఫరాబాది దూడలు అనమాట. ఇవన్నీ చూసుకోండి, మంచి క్వాలిటీ ఉన్న దూడలేని ఇవన్నీ. ఇవన్నీ వచ్చి ఏజ్ వచ్చి రెండు సంవత్సరాలు సంవత్సరాలు అయితే ఉంటుంది అనమాట వీటికి. ఎలా ఉన్నాయో ఒకసారి అయితే చూడండి, మొత్తం అయితే చూపిస్తాను. మంచి మంచి జాతి అనమాట. ఇవి మదర్ మిల్క్ వచ్చి పూటకి పది లీటర్లు పన్నెండు లీటర్లు కెపాసిటీ ఇచ్చే మా దూడలు అనమాట ఇవి. ఒకసారి అయితే వాటితో అటర్ క్వాలిటీలు అయితే చూపిస్తాను, ఎలా ఉన్నాయో చూడండి. చూడండి, మంచి మంచి జాతి అయిన దూడలు అనమాట ఇవి.
లాట్ మొత్తం
లాట్ మొత్తం ఎంత?
ఒకటి ముప్పై ఐదు ముప్పై ఐదు లెక్క.
ఒకటి ముప్పై ఐదు వేల. ఏ జాతి వన్నా?
జాఫ్రా.
జాఫరాబాదే. చూడండి, ఒకటి ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నారు అనమాట. జాఫరాబాదీ అంట. చూడండి, మంచి మదర్ మిల్క్ కెపాసిటీ అని. దీని మదర్ మిల్క్ ఎంత అన్న? తల్లి ఎన్ని లీటర్ పాలు ఇచ్చేది దీని తల్లి?
తెల్ల ఆరు లీటర్.
ఆరు లీటర్లు పూటకి ఆరు. చూడండి, పూటకు ఆరు లీటర్ పాలు ఇచ్చేదంట దీని తల్లి.